వ్యవసాయ కార్మికులు, రైతాంగ కార్మిక శ్రేయోభిలాషి కమ్రేడ్ ఆర్ఎస్ గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ రోజున జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కమ్రేడ్ ఆర్ఎస్ గారు ఆయన వర్ధంతి సభను నిర్వహించి ఆయన్ని స్మరించుకోవలసినటువంటి అవసరం, ప్రాధాన్యత ఉంది. మరి ఆయన ఉన్నతమైనటువంటి చదువులు చదివి, భూస్వామి కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి ఆయన పేద ప్రజల కోసం విశేషమైనటువంటి కృషి చేసి ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆర్ఎస్ గారు. ఆయన చదువుకుంటుండగానే ఆయన స్వగ్రామం అయినటువంటి చించినాడ గ్రామంలో గ్రామ అభివృద్ధికి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల యొక్క ఆదరణతో ఆయన సర్పంచ్గా అతి చిన్న వయసులోనే సర్పంచ్గా ఎన్నికయ్యారు. మరి అప్పటి నుంచి ఆ గ్రామ అభివృద్ధికి విశేషమైనటువంటి కృషి చేశారు. ఆ తర్వాత శాసనసభ్యుడిగా, నరసాపురం శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. మరి అసెంబ్లీలో ఆయన సిపిఎం పార్టీ నాయకు.